సర్వే నెంబర్ అరవై నాలుగు లావణిపట్ట భూమిలో వివాదాస్పదంగా నిర్మించిన సిమెంటు కడ్డీల ప్రహరీ గోడ జోలికి అధికారులు వెళ్లవద్దని హైకోర్టు ఆర్డర్. భూయజమాని తీసుకురావడం జరిగిందని, దీనికి ప్రతికూల కౌంటర్ దాఖలు చేస్తామని యాలాల ఎంఆర్ఓ పేర్కొన్నారు. యాలాల మండలం కోకట్ గ్రామంకు చెందిన తాండూర్ హైదరాబాద్ రోడ్డు మార్గంలో గల సర్వే నెంబర్ అరవై నాలుగు లావణిపట్ట భూమిలో ఉన్న ఒక ఎకరా భారీ ప్రహార గోడ నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు. లావణిపట్ట భూమిలో ప్రహారీ గోడ ఏర్పాటు చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేందుకు ఏర్పాటు చేశారని వచ్చిన ఫిర్యాదుతో అధికారులు నిర్మాణాన్ని కూల్చివేయడానికి వెళ్లిన అధికారులు వెనకంజ వేసి ఆ యజమానికి నాలుగు రోజులు గడువివ్వడం జరిగిందని, గడువు పూర్తి కాకముందే యాజమాని హైకోర్టు ద్వారా మార్చి ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదు తమ లావణిపట్ట భూమికి అధికారులు రావద్దని హైకోర్టు ఆర్డర్ ఇవ్వడంతో నేడు ఆ ఆర్డర్పై ప్రతికూల కౌంటర్ దాఖలు చేస్తామని ఎంఆర్ఓ పేర్కొన్నారు. ఇది కేలిండియాకు కేటాయించడం జరిగిందని, ఇది లావణిపట్టా భూమిలో ఇందులో భూ యజమానికి సంబంధం లేదని, దీనిపై ప్రతికూల కౌంటర్ ఇస్తామని ఎంఆర్ఓ పేర్కొన్నారు. ఏది ఏమైనా కానీ ఈ లావణిపట్టా వ్యవహారం మొత్తం రాజకీయంలా మారింది. ఇందులో ప్రముఖ రాజకీయ నేతలు ఎత్తుకు పై ఎత్తుకు ఎవరు గెలుస్తారో అనే విధంగా వ్యవహారం నడుస్తున్నట్లుగా రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు.
Survey number sixty four Khelo ఇండియాకు ఇవ్వడం జరిగింది. ఆ ఖేలో ఇండియాకు ఇచ్చిన భూమి లోపట్నే ఇప్పుడు మహమూదా బేగం గారు ఇది నా భూమి, ఇంతకుముందు నాకు అసైన్మెంట్ చేయడం అని చేయడం జరిగింది. నాకు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా ఈ భూమి స్వాధీనం చేసుకున్నారు అధికారులు. కాబట్టి నాకు న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో వీళ్ళు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు గవర్నమెంటు తీసుకు గవర్నమెంటు తీసుకు తీసుకున్న sixty four by forty survey number వివరాలు సేకరించి దానిపైన హైకోర్టులో కౌంటరు వేసి గవర్నమెంట్కు గవర్నమెంట్ భూమిని స్వాధీనం చేసుకో చేసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. గవర్నమెంట్ కోర్టు ఆర్డర్ ఏ రకంగా చేస్తే దాని ప్రకారం వ్యవహరిస్తాము. కోర్టు పరిధిలో పై అధికారుల ఆచరణ అదే ఆదేశాల ప్రకారము వ్యవహరించి చట్టరీత్యా చర్యలు తీసుకొని ప్రభుత్వ భూమిని కాపాడు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.